ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్నిగుండములు ఉంటావు. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్నిగుండములు ఉంటావు. కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. వస్తుందో ఏ ఆ దినం నీ రొమ్ము కొట్టుకుంటావు, వస్తుందో ఏ ఆ దినం నీ గుండె బాదుకుంటావు. కళ్ళారా యేసుని చూస్తావు, నీ గుండె బాదుకుంటావు, కళ్ళారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. బీదవాడివైనా సామంత రాజువైనా సిలువ చెంత చేరి మోకాళ్ళు వంచకుంటే, బీదవాడివైనా సామంత రాజువైనా సిలువ చెంత చేరి మోకాళ్ళు వంచకుంటే, కొదమ సింహమయ్యేసయ్యా గర్జన చేయుచురానుండే, కొదమ సింహమయ్యేసయ్యా గర్జన చేయుచురానుండే. ధరణి లోకమే దద్దరిల్లును, మృతులు తుళ్ళిపడి తిరుగులేతురు, మృత్యుంజయుడే తీర్పు తీర్చును. ధరణి లోకమే దద్దరిల్లును, మృతులు తుళ్ళిపడి తిరిగి లేతురు, మృత్యుంజయుడై తీర్పు తీర్చును. వస్తుందో ఏ ఆ దినం నీ రొమ్ము కొట్టుకుంటావు, వస్తుందో ఏ ఆ దినం నీ గుండె బాదుకుంటావు, కళ్ళారా యేసుని చూస్తావు. నీ గుండె బాదుకుంటావు, కళ్ళారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. యేసుక్రీస్తు అంటే ఎవరి దేవుడో అంటావా? మారు మనసు అంటే వలదు వలదు పొమ్మంటావా? యేసుక్రీస్తు అంటే ఎవరి దేవుడో అంటావా? మారు మనసు అంటే వలదు వలదు పొమ్మంటావా? ఎండమావులే నీరు అని లేడి వలె పరుగెడతావా? ఎండమావులే నీరు అని లేడి వలె పరుగెడతావా? జీవజలము యేసయ్యను విడిచి ఎక్కడెక్కడో ఉంటావా? నీ జీవితమే గడిపేస్తావా? జీవజలము యేసయ్యను విడిచి ఎక్కడెక్కడో ఉంటావా? నీ జీవితమే గడిపేస్తావా? వస్తుందో ఈ ఆ దినం నీ రొమ్ము కొట్టుకుంటావు. వస్తుందో ఈ ఆ దినం నీ గుండె బాదుకుంటావు, కళ్ళారా యేసుని చూస్తావు. నీ గుండె బాదుకుంటావు, కళ్ళారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక.